నెల్లూరు జిల్లాలో పెన్నా నది ఒడ్డున బయటపడ్డ శివాలయం ఇదేనమాట. అప్పుడు అక్కడ నాగేంద్రుడు బయటపడ్డాడు, గణపతి బయటపడ్డాడు, ఇక్కడ ఒక నాగేంద్రుడు ఉన్నాడు. ఈ శివాలయంలోనే అమ్మవారి విగ్రహం బయటపడింది. అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉందంటే ఈ రోజు ప్రతిష్ఠించి ఎలా ఉందో అలా ఉంది అమ్మవారి విగ్రహం.
ఏదైతే చూస్తున్నామో ఆ శివలింగము, ఆ శివలింగం స్వయంగా పరశురాముడు ప్రతిష్ఠించాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి. మీరు చూస్తుంది ongole kurradu YouTube ఛానల్. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన టెంపుల్ కి రావడం జరిగింది. ఇది ఒకసారి నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. పూర్తి విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి ఒకసారి. ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లాలో పెన్నా నది ఒడ్డున బయటపడ్డ శివాలయం ఇదేనమాట. అప్పుడు ఒకసారి అంతకుముందు ఒక నాలుగు సంవత్సరాల క్రితం మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది జరిగింది. అయితే ఆ వీడియోలో ఇదంతా గుడి పూర్తిగా బయటికి తీయలేదు. ఇప్పుడు ఈ గుడిని పూర్తిగా బయటికి తీయడం జరిగింది. అయితే బయటికి తీసిన తర్వాత చాలా అద్భుతమైన విగ్రహాలు బయటపడ్డాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ నాగేంద్రుడు బయటపడ్డాడు, గణపతి బయటపడ్డాడు, ఇక్కడ ఒక నాగేంద్రుడు ఉన్నాడు. అదే విధంగా ఇంకొక అద్భుతమైన విషయం, ఈ ఈ శివాలయంలోనే అమ్మవారి విగ్రహం బయటపడింది. అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉందంటే ఈ రోజు ప్రతిష్ఠించి ఎలా ఉందో అలా ఉంది అమ్మవారి విగ్రహం. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇసుకలో కూరుకుపోయి ఉండింది, అక్కడే ఉంది, ఇసుకలో కూరుకుపోయి ఉండింది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూశారు కదా, స్వామివారి విగ్రహం వచ్చి ఆ పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అని ఇక్కడ స్థల పురాణం ఇక్కడ ఉన్న గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు చెప్పారు. విగ్రహం వచ్చి పరశురాముడు ప్రతిష్ఠించిన విగ్రహం ఇది. కానీ గుడి వచ్చి రెండు మూడు వందల సంవత్సరాల క్రితం కట్టింది. అంటే ఈ ఈ కనిపిస్తున్న మనకి ఈ శివలింగం ఎన్ని వేల సంవత్సరాల పురాతనమైందో ఒకసారి అర్థం చేసుకోండి. అదే విధంగా ఆ ఇంకా ఈ పూర్తి విషయాలు మనం ముందుకెళ్ళి మాట్లాడుకుందాం.
ఇదిగో పురాతన శివాలయంలో బయటపడ్డ పురాతన శివాలయంలో బయటపడ్డ పురాతన శివలింగం. ఆ రోజు మీకు వీడియో తీసినప్పుడు ఇది ఏమి మనకు అర్థం కాలేదు, కొంచెం పైనే కనిపిస్తా ఉంది. ఈ రోజు గ్రామస్తులు పూర్తిగా దీన్ని బయటికి తీయడం జరిగింది. ఇది ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చూస్తానికి ఆశ్చర్యకరంగా ఉంది. ఆ నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి. పోతే పూర్తి వివరాలు మనం పార్థసారథి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. ఒకసారి మనకి అసలు ఎలా ఎలా బయటపడింది ఏందనేది మళ్ళీ ఇంకొకసారి మనం ప్రజలకు తెలియపరుద్దాం, ఒకసారి చెప్పండి.
సో కరోనా అప్పుడు మేమందరం బెంగళూరు, హైదరాబాద్ ఇట్లా జాబులు చేసుకుంటా సాఫ్ట్వేర్ ఉన్నాం కొంతమంది పిల్లలు. కరోనా అప్పుడు అందరు ఇంటి దగ్గరే కాబట్టి ఇంటికి వచ్చేసి చేస్తున్నాం. అయితే ఇంతకు ముందు నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే, అరే మన పాతూరులో గుడి ఉండేది, నాగేశ్వర స్వామి గుడి, అది చాలా ఇంతకు ముందు ఫేమస్ గా ఉండేది, చాలా పెద్ద గుడి, ఆ చాలా పాపులర్ గుడి ఆ అని చెప్తూ ఉండేవాళ్ళు. మేమందరం పిల్లలందరం ఒక దగ్గర కూర్చుని కూర్చొని మాట్లాడుకుంటూ ఒకసారి గుడి చూద్దామని ఈ ప్లేస్కి వచ్చాము. అంటే అంత ఇసుక అంత కదా, ఇసుక మ్యాట్లు పెట్టేసి బూడిపోయింది. బూడిపోయింది కాబట్టి అది లోడే ప్రయత్నం చేస్తే ఏమైనా కనపడద్దేమో అని మా ప్రయత్నంతో జేసీబీ పెట్టి ఊళ్ళో పెద్దలందరి సహకారంతో జేసీబీ అంతా తీసుకొని అంతా తల కొద్దిగా వేసుకొని లోడడానికి ట్రై చేసాము. సో ఒక రెండు రోజులు కనిపించలేదు. మూడో రోజుకి ఏందో గోపురం బయటపడింది బయటపడింది ఆ పైన గోపురం వరకు ఇంతకు ముందు వీడియోస్ చూస్తే.
బయటపడింది.
ఆ తర్వాత మనకి ఆ హోప్ వచ్చేసింది, సో గుడి చూడొచ్చు అనేసి అంతా తీసేలకే మళ్ళా ఆ గోపురం కొద్దిగా మొత్తం తీసే బాగా నీట్గా వచ్చేసింది. చెక్కు చెదర్ల గోపురం కానీ మీరు చూస్తు చూస్తున్నట్లయితే. అయితే రీసెంట్ గా మన ఆనం రామనారాయణ రెడ్డి గారి చొరవతో ఈ నమూనా తీసి తీసి ఈ గుడినే మళ్ళా బయట కట్టి కట్టిస్తామని చెప్పారు.
ఇదే విధంగా ఊర్లో కట్టించే కట్టించే విధంగా
గ్రామ సేమ్ ఇదే నమూనా ఇదే ఫీచర్స్ తో బయట వేరే ప్లేస్ లో పక్కనే అది కట్టి కట్టిస్తామని సార్ గారు చెప్పారనమాట, మినిస్టర్ గారు. సో ఇది ఇప్పుడు ఈ విధంగా బయటపడింది. ఈ శిలలన్నీ చూస్తే శివ శివలింగం కానీ, ఆ పక్కన అమ్మవారి విగ్రహం కానీ యాజ్ it ఈజ్ గా ఉన్నాయి.
వినాయకుడి విగ్రహాలు
అన్ని చేత్తో చెక్కినాయి కాబట్టి అప్పట్లో ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ముందర నందీశ్వరుడు కానీ చాలా బాగుంది. గ్రామ ప్రజలకు కూడా చాలా హ్యాపీనెస్ వచ్చేసింది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు జనాభా ఇప్పుడు చూడడానికి. కల్కి మూవీ
పోతే అవును, కలికి మూవీ తర్వాత ఇంకా ఫేమస్ అయింది.
ఇంకా ఫేమస్ అయిపోయింది బాగా.
ఇప్పుడు మనకి ఈ శివలింగం చరిత్ర కానీ టెంపుల్ చరిత్ర కానీ మీకున్న అవగాహన, మీ పెద్దవాళ్ళు చెప్పిన అవగాహన బట్టి మీకేమన్నా కొంతవరకన్నా తెలిసి ఉంటుంది కదా, ఏమన్నా తెలిస్తే రెండు విషయాలు చెప్పండి.
ఇది పరశురాముడు ప్రతిష్ఠించారనమాట శివలింగాన్ని.
పరశు- పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఉమ్, ఉమ్.
మనం ఏదైతే చూస్తున్నామో ఆ శివలింగమో, ఆ శివలింగం స్వయంగా పరశురాముడు ప్రతిష్ఠించాడు.
స్వయంగా ప- పరశురాముడు ప్రతిష్ఠించాడు.
గుడి కట్టింది వచ్చేసి two hundred three hundred years back కట్టారు.
అదే శివలింగం అయితే అప్పుడు ప్రతిష్ఠించింది.
ప్రతిష్ఠించి చాలా రోజుల క్రితం.
గుడి తర్వాత గుడి తర్వాత ఈ మధ్య కాలంలో రెండు వందలు మూడు వందల సంవత్సరాల క్రితం కట్టింది.
అవును, రీసెంట్ గా కట్టారు, త్రీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టారు.
ఉమ్.
ప్రతిష్ఠించింది మాత్రం పరశురాముడు. అతను ఏదో శాపం వల్ల, వాళ్ళ అమ్మకి ఏదో శాపం వల్ల అది చుట్టూ కట్టించుకున్నా పోయాడని పెద్దవాళ్ళు చెప్తుంటారు.
స్థల పురాణం.
తల పురాణం ఆ విధంగా ఉంది. అయితే చుట్టూ పక్కన ఇంకా చింతాలం గుడి అని, ముందర కోనేరు, దీనికి ముందర ఇంకా కోనేరు ఉంది, చాలా పెద్ద కోనేరు
ఫ్రెండ్స్, ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఈ గుడికి సంబంధించిన పెద్ద కోనేరు ఒకటి ఉందంట. అది కూడా ఏం తీసారన్న బయటికి?
ఉంది ఉంది కొద్దిగా కనపడుతుంది ఇది, దాని ఆనవాళ్ళు కనపడుతుంది.
కొంచెం లైట్ గా కనిపిస్తుందంట దాని ఆనవాళ్ళు, అది కూడా మీకు చూపిస్తాను.
అంటే
ఆ, ఇప్పుడు మీ మీ గ్రామస్తులు కానీ మీరు కానీ మీరందరూ యువకులు దీన్ని బయటికి తీసిన విషయం మీ అందరూ తెలిసింది. మీరు ఏ విధంగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారు?
సో మా వల్లే బయటపడింది కాబట్టి మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు మా పిల్లలందరికీ మన వల్ల ఇన్ని ఇన్నేళ్ళు కాని కానిది మన పిల్లల వల్ల అయింది కాబట్టి మాకెంతో సంతోషంగా ఉంది.
పెద్దవాళ్ళు సంతోషిస్తారు, బయట బయటికి తీసినందుకు మీరు సంతోషిస్తారు.
పిల్లలు సంతోషిస్తున్నారు. ఇంతకు ముందు ఊర్లో ఉండి బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా హ్యాపీనెస్ తో ఫీల్ అవుతున్నారు. సో ఇది ఇంకా మంచిగా కట్టి దీనికి ఇంకా ముఖ్యంగా ప్రాముఖ్యత ఇంతకు ముందు ఎట్లా ఉందో అదే ప్రాముఖ్యత మళ్ళా వచ్చి
అయితే అయితే మా అభిప్రాయం ఏంటంటే ఇదే నమూనాతో బయట కట్టినా గానీ ఇంత విశిష్టత అయితే రాదు.
రాదు.
దీన్నే ఇంకా కొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని. ఆ, అసలు ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చామంటే ఇది దీన్ని చూసే కదా మేము వచ్చింది.
అయితే అవును, ఇది యాజ్ it is ఉండేసి దీన్నైనా కొద్దిగా డెవలప్ చేసేసి బయట ఇంకోటి కట్టవచ్చు.
ఉమ్, అది ఓకే, అది ఓకే.
ఆ దీన్ని కూడా యాజ్ it is ఉంది, ఇంకా దీన్ని రీమోడలింగ్ అని పెట్టొచ్చు.
దీన్ని కూడా కొంచెం డెవలప్ చేస్తే.
పెట్టి ట్రై చేసే పని అయితే ఏమన్నా అధికారులు
గుడికి సంబంధించిన కోనేరు ఆనవాళ్ళు అని చెప్పాను కదా, ఇంకా ఆ, ఆ ప్రయత్నంలోనే ఉన్నారు, ఇంకా పూర్తిగా తీయలేదు. అన్న ఒకసారి దీని గురించి చెప్పండి.
అంటే అది గుడి మనకు ఏదైతే చూస్తున్నామో అప్పట్లో కోనేరు ఇదని చెప్పేవాళ్ళు. అంటే ఇంతకుముందు వాటర్ ఉండేవి కాదు, ఇప్పుడు వాటర్ ఉన్నాయి కొద్దిగా. అయితే కోనేరు కొద్దిగా ఆ నుంచి ఇక్కడ వరకు
ఇదే ఇది- దీని కింద అంటే ఆ, అదే అంత పెద్ద గుడే పూడుకుపోయినప్పుడు కోనేరు పూడుకుపోవడం పెద్ద విషయం ఉంది.
అది
కానీ అదే ఇది కూడా నిదానంగా ఆ, ప్రయత్నిస్తారు తీయడానికి.
అంటే గుడి డెవలప్ చేసి ప్రయత్నిస్తారేమో, లేకుంటే వదిలేస్తారు.
ఫ్రెండ్స్, అద్భుతమైన శివలింగాన్ని మహాశివరాత్రి దగ్గరలో వస్తున్న సందర్భంగా మీకు చూపించాను. అదే విధంగా మన ఛానల్ని ఆ, కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అదే విధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన నుంచి వీలైనంత వరకు కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. కొంచెం లేట్ అయినా కానీ అద్భుతమైన వీడియోలే వస్తూ ఉంటాయి మన ఛానల్ నుంచి. ఇదే విధంగా మనల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.